అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పటికే రేషన్ కార్డు పైన ప్రభుత్వం అన్ని పథకాలు, ఇందులో వచ్చేసి మహాలక్ష్మి పథకం కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇతరత్ర ఆరోగ్యశ్రీ కార్డులు కావచ్చు, అన్ని పథకాలు అయితే ఈ రేషన్ కార్డుకి అయితే లింక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఇంటికి నేరుగా అధికారులు అయితే రానున్నారనమాట. ఈ పత్రాలు అయితే సిద్ధం చేసుకొని ఉండాలన్నమాట. స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించబోతున్నట్లు ఇందుకు సంబంధించి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చాయో వారికి సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. Good news. So వివరాలు ఏంటనేది వన్ బై వన్ తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం పథకాలు అందించేందుకు సర్కారు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నారు కాబట్టి ప్రతి స్కీము, అదేవిధంగా ఆరోగ్య శ్రీ కార్డు కావచ్చు, చికిత్సకు సంబంధించి రేషన్ కార్డును అయితే తప్పనిసరి చేయడం జరిగింది. సో ఈ కార్డు పొందేందుకు చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త కార్డులకు సంబంధించి పొందుతున్న వారికి దాదాపు వారికి కూడా ఈ ప్రభుత్వం అందజేసేటువంటి 6 గ్యారెంట్లు అమలు చేసే విధంగా చర్యలు అయితే వేగవంతం చేయడం జరిగింది. సో ఇప్పటికే యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేస్తున్నారనమాట. కొత్తగా 7 లక్షల పైగా రేషన్ కార్డులు అయితే అందజేయడం జరిగింది. సో ఇందులో వారందరికీ కూడా వీటి కింద దాదాపు 30 లక్షల మంది అయితే లబ్ధిదారులు అయితే ఉన్నారనమాట. సో వీరందరికీ కూడా ప్రభుత్వం 6 గ్యారెంట్లు, ఆరోగ్యశ్రీ, ఇలా రేషన్ కార్డుతో పాటు ఇప్పటివరకు ప్రభుత్వం ఏదైతే పథకాలు ఉన్నాయో వాటిని అమలు చేసే, అనుసంధానం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రయోజనాలు, పథకాల ప్రయోజనాలు పొందడానికి సో ఒక ప్రభుత్వం అనేది అధికారుల ఇంటికైతే వస్తారన్నమాట. సో ఇప్పటికీ అమలు చేసిన వివిధ 6 గ్యారెంటీలకు సంబంధించి కొత్త రేషన్ కార్డుదారులకు కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేయాలని, ఇందులో ప్రధానంగా భాగంగా గృహ జ్యోతి అనేది 200 యూనిట్ల కరెంటు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కూడా దరఖాస్తులు తీసుకుంటారు. మహాలక్ష్మి పథకం 2500 పథకానికి సంబంధించి, అదేవిధంగా చేయూత పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారు, ఇక వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం వారి నుంచి దరఖాస్తులు తీసుకోవాలని, సో ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించనున్నట్లు ఇందులో, ఎందుకంటే అధికారులే నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్తారు కాబట్టి ఆఫీసుల చుట్టూ, ఆన్లైన్ల చుట్టూ తిరగనవసరం పని లేకుండా నేరుగా వీరికి కూడా లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోబోతున్నారట. సో ఇందులో వచ్చేసి రాష్ట్రంలో ఇంతకుముందు 90.10 లక్షల మంది కుటుంబాలకు రేషన్ కార్డులు ఉంటే ఇప్పుడు ఉండగా 2.8 కోట్ల మంది స్కీమ్కి సంబంధించి లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఈ పథకాలకు సంబంధించి 30 లక్షల పైగా మందికి అయితే అర్హులైతే అవుతారనమాట. వారందరికీ కూడా ఇంటికి వచ్చినప్పుడు రేషన్ కార్డు కావచ్చు, సంబంధిత అదేవిధంగా ఆధార్ కార్డు, ఇతరత్ర డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉంది. ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా రేషన్ కార్డుదారులకు సంబంధించి ప్రభుత్వ పథకాలు అందే విధంగా ఇంటింటికి అయితే కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి అయితే వారి నుంచి దరఖాస్తులు అయితే తీసుకొని ఉన్నారన్నమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఉన్నటువంటి తాజా సమాచారం. ఎవరైనా కనుక ఇంకా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నవారు మీ సేవ ద్వారా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ. సో ఇదండి మనకు లేటెస్ట్ తాజా సమాచారం.